దిశ నిందితుల ఎన్కౌంటర్ కేసు విచారణలో భాగంగా జస్టిస్ సిర్పూర్కర్ కమిషన్ను సవాల్ చేస్తూ సింగిల్ జడ్జి వద్ద పలువురు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లపై ఈ నెల 30న విచారణ చేపడతామంటూ వాయిదా వేసింది. జారీ అయిన ఉత్తర్వుల వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రతివాదులుగా ఉన్న పోలీసులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దిశ నిందితుల ఎన్కౌంటర్ కేసును CBIకి అప్పగించాలని, పోలీసులపై కేసు నమోదు చేయాలంటూ దాఖలైన ప్రజాప్రయోజన వ్యాజ్యాలతో పాటు ఇతర పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం విచారణ కొనసాగించింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జస్టిస్ సిర్పూర్కర్ కమిషన్ విచారణ జరిపి నివేదిక సమర్పించిందని పోలీసుల తరఫు న్యాయవాది ధర్మాసనానికి తెలిపారు. ఈ నివేదిక ఆధారంగానే పోలీస్ కేసు నమోదుతో పాటు ప్రస్తుత కేసులో పిటిషనర్ల తరఫు న్యాయవాదులు కూడా వాదనలు వినిపిస్తున్నారన్నారు. ఇదే హైకోర్టు గత ప్రధాన న్యాయమూర్తితో కూడిన ధర్మాసనం ఆదేశాల మేరకు జస్టిస్ సిర్పూర్కర్ కమిషన్ నివేదిక చట్టబద్ధతను సవాల్ చేస్తూ సింగిల్ జడ్జి వద్ద పిటిషన్లు దాఖలు చేశామన్నారు. ఈ నివేదిక ఆధారంగా కేసు నమోదు చేయరాదన్న మధ్యంతర ఉత్తర్వులున్నాయని అన్నారు. ధర్మాసనం స్పందిస్తూ పూర్తి వివరాలను సమర్పిస్తే పరిశీలించి ఉత్తర్వులు జారీ చేస్తామంటూ విచారణను 30వ తేదీకి వాయిదా వేసింది.